శ్రీమాత్రే నమః. ఆర్టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈ వారం 12 రాసుల వారికి మేషరాశి నుంచి meena rashi వరకు ఈ వారం రోజులు ఎవరెవరికి ఏ ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాం. Simha Rashi వారికి మఖా నక్షత్రం మరియు పుబ్బా నక్షత్రం, ఉత్తరా నక్షత్రం 1, 2 పాదాల ఒకటో పాదం వారికి ఈ యొక్క Simha Rashi వర్తిస్తుంది. ఈ Simha Rashi ఈ వారం రావాల్సిన సొమ్ము సకాలంలో అంది అవసరాలు తీరుతాయి. కుటుంబ సభ్యులతో ఆలయాలను సందర్శిస్తారు మరియు ప్రముఖులతో చర్చలు సఫలీకృతమవుతాయి. మరియు చేసిన కార్యక్రమాల్లో శ్రమకు తగ్గ ఫలితం లభిస్తుంది. మరియు నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తారు. బంధువుల నుండి మంచి శుభ ఆహ్వానాలు అందుతాయి. వాహన కొనుగోలు చేసే ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమవుతాయి. అట్లాగే ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. మరియు కొన్ని వ్యవహారాల్లో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవటం మరియు ఇంటి నిర్మాణ ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. అట్లాగే వ్యవహారాలు, వ్యాపారాలు అన్నీ లాభసాటిగా ఉండటం వల్ల ఉద్యోగాల్లో సమస్యలు అధిగమిస్తారు. చిన్న తరహా పరిశ్రమలకు అనుకూలమైన సమయం ఇది. కాబట్టి కొద్దిగా బంధువులతో స్వల్ప వివాదాలు మరియు అనారోగ్య సమస్యలు కొద్దిగా బాధిస్తాయి. కాబట్టి వీరు శ్రీ మహావిష్ణువును పూజించడం మరియు లక్ష్మీదేవిని అర్చించడం వల్ల వీళ్ళకి కష్టాలన్నీ తొలగిపోయి మంచిగా ముందడుగు పడుతుంది అన్ని రంగాల్లో ఉన్న వారికి.